నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ మాట్ ట్వంటీ ఫోర్ న్యూస్కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. కిర్లంపూడి జనసేనలో చేరిన ఓ మాజీ వైసీపీ నాయకుడు చేసిన ఆరోపణలను వైసీపీ నేత వేగి సాంబశివ ఘాటుగా ఖండించారు. వైసీపీపై చేస్తున్న విమర్శలు పూర్తిగా అసత్యమని, పార్టీ కార్యక్రమాల్లో కూడా చురుకుదనం చూపని వ్యక్తి ఇప్పుడు ప్రచారం కోసం తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడని సాంబశివ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఐదు వందల మంది జనసేనలో చేరనున్న వార్తలను పచ్చి అబద్ధాలేనని, వైసీపీకి ఎలాంటి నష్టం లేదని స్పష్టం చేశారు. కిర్లంపూడిలో తోట నరసింహ, తోట రామ్జీ నాయకత్వంలో వైసీపీ ఇంకా బలపడుతుందని పేర్కొన్నారు.
ఏవైతే మేనిఫెస్టో ఉందో ఆ మేనిఫెస్టో నాకు నచ్చలేదు, వైసీపీ అనురాని మాటలు వైసీపీనని మరి నేను ఇవాళ జనసేనలో జాయిన్ అవుతుందని చెప్పేసి కొంతమందిని ఆ చుట్టుపక్కల గ్రామంలో ఎవరైతే అమాయక ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ పోగేసి ఐదు వందల మందితో నేను జన జనసేనలో జాయిన్ అవుతున్నానని చెప్పేసి లేనిపోను అపోహలు సృష్టించి మరి నేను జాయిన్ అవుతున్నానని చెప్పాడు. ఇందులో భాగంగానే మరి ఒక పత్రికలో నేను మొన్న రీసెంట్గా చూశాను, జగపతి నగరంలో వైసీపీకి భారీ షాక్ అని రాశారు. మరి అది ఏ షాకో, మరి అది ప్లాస్టిక్ షాకో లేకపోతే చెక్క షాకో నాకు అర్థం కాలేదు. మరి అది ఏ షాక్ అనేది క్లారిటీ లేదు. అది ఆ వార్డు చూసి మా వాళ్ళందరూ నవ్వారు, ఇంక్లూడింగ్ నరసింగ్ గారితో పాటు. సో మరి నేను పదిహేను సంవత్సరాలు బట్టి ఇదే పార్టీలో ఉన్నాను, పదిహేను సంవత్సరాలు బట్టి ఇదే పార్టీలో కొనసాగుతున్నాను. ఇప్పుడు కూడా మరి ఆయన ఎప్పుడు చూడడం కానీ మండల స్థాయి నేను మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు నేను పదవి తీసుకొని రీసెంట్గా జిల్లా మెడికల్ అసోసియేషన్ నాకు పదవి కూడా వచ్చింది. మరి పదిహేను సంవత్సరాలు బట్టి ఇదే పార్టీలో ఉన్నా మరి నేను ఎప్పుడు నేను స్టేజ్ మీద కానీ ఫ్లెక్సీలో కానీ నర్సింగ్ గారితో కానీ నేను ఎప్పుడు చూడలేదు ఆయన్ని. మరి అలాగే మరి ఏ ఏ ఉద్దేశంతో మరి నేను వైసీపీని వీడి జనసేనలో జాయిన్ అవుతుందని చెప్పాడో, మరి ఆ ఉద్దే ఏ ఉద్దేశం చెప్తున్నాడు అనేది మరి ఈరోజు ఈ పత్రికా మూలంగా తెలియజేయడం జరిగింది. మరి ఎవరు ఏ పార్టీలో పోతే మాకు మాకు ఎందుకండి, ఎవరైనా ఏ పార్టీలో జాయిన్ ఎవరిష్టం వారిది. కాకపోతే వెళ్ళిపోతే వెళ్ళిపోయారు కానీ పార్టీని విమర్శించడం కానీ, పార్టీ గురించి తప్పుగా మాట్లాడడం కానీ, పార్టీ మేనిఫెస్టో నచ్చలేదని కానీ ఎవరైనా కూడా చిన్న స్థాయి చేసి మాట్లాడితే మాత్రం మనక మా వైసీపీది చిన్న ఉపేక్షించదు లేదు అని ఈ మీడియా పూర్వకంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఏ పార్టీలోనే జాయిన్ అవ్వచ్చు, అది మీ ఇష్టం, మీ వ్యక్తిగత విషయాలు, మీ వ్యక్తిగత విషయాలు మాకు అవసరం లేదు. కానీ మ్యా వైసీపీ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మరి వైసీపీని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కనుక మరి జిల్లా స్థాయి నాయకులు కానీ రాష్ట్ర స్థాయి నాయకులు కానీ నా జగ్గంపేట ఇన్ఛార్జ్ తోట నరసింహ గారు కానీ ఈ విషయంలో కనుక భారీగా ఖండిస్తారని చెప్పి కూడా మరి వెళ్ళిపోయేటప్పుడు కానీ వాళ్ళు ఎవరిష్టం వాళ్ళది. మరి పార్టీలో మైక్ ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చిన మాట్లాడితే మాత్రం చిన్న చిన్న చిన్నగా అది ఉపయోగించలేదని చెప్పేసి ప్రతి మాట్లాడే ముందు కూడా వెనక ముందు వెనక ముందు ఆలోచించుకొని మాట్లాడమని కూడా కొంత వ్యక్తులకి నేను మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాను. Thank you.